Praise the Lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 118వ పాఠం నేర్చుకుందాము. ఈ 118వ పాఠం పేరు ఒక స్త్రీ యేసు వస్త్రాన్ని ముట్టుకుని బాగయింది. ఈ విషయాలు బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 9వ అధ్యాయము 18 నుంచి 22 వచనాలు, అలాగే మార్కు సువార్త 5వ అధ్యాయము 21 నుంచి 34 వచనాలు, లూకా సువార్త 8వ అధ్యాయము 40 నుంచి 48 వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. అందరూ ఈ యొక్క బైబిల్ రెఫరెన్స్లను బట్టి బైబిల్ చదివి ఇంకా లోతైన విషయాలు తెలుసుకుని బలపడవలసిందిగా కోరుతున్నాను. యేసయ్య నామంలో శక్తిని బట్టి అందరూ బలపడండి. యేసయ్య నామంలో శక్తి ఉంది. ఆయన వస్త్రపు చెంగు ముడితే ఒక స్త్రీ బాగయింది. ఆ స్త్రీ గురించి మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. యేసుప్రభుల వారు ఆ స్త్రీ ఎలా యేసయ్య దగ్గరకు వచ్చింది, అసలు ఆ స్త్రీకి నమ్మకం ఎలా కుదిరింది యేసయ్య మీద, ఆమె అంత విశ్వాసం యేసయ్య మీద ఎలా ఉంచింది, అసలు ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు నేను బాగవుతాను అన్న విశ్వాసంతో ఆ స్త్రీ ఉంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీకి అంత విశ్వాసం ఎలా కలిగింది, యేసయ్య గురించి ఎలా తెలుసుకుంది అన్న విషయాలు ఇప్పుడు ఈ పాఠంలో చూద్దాము. యేసయ్య దెకపొలి నుండి తిరిగి వచ్చాడని గలిలయ సముద్రానికి వాయవ్య తీరాన నివసిస్తున్న యూదులు తెలుసుకున్నారు. తుఫాను వచ్చినప్పుడు యేసు గాలిని సముద్రాన్ని నిమ్మళింపజేశాడనే విషయం చాలామంది వినుంటారు. అంతేకాదు, దెయ్యాలు పట్టిన ఇద్దరు వ్యక్తుల్ని యేసయ్య బాగు చేశాడనే విషయం కూడా కొంతమందికి తెలుసుంటుంది. అందుకే యేసుకు స్వాగతం పలకడానికి సముద్ర తీరాన్న చాలామంది పోగయ్యారు. బహుశా అది కపెర్నహూము ప్రాంతం అయి ఉంటుంది. ఆయన పడవ దిగేసరికి వాళ్ళు ఉత్సాహంగా ఆశగా ఎదురుచూస్తున్నారు. అలా ఎదురు చూస్తున్న వాళ్ళలో సమాజ మందిర అధికారి అయిన యాయీరు కూడా ఉన్నాడు. అతను బహుశా కపెర్నహూము సమాజ మందిరంలో అధికారి అయ్యుంటాడు. అతను యేసు కాళ్ల మీద పడి, మా పాపకి బాగా జబ్బు చేసింది, దయచేసి నువ్వు వచ్చి ఆమె మీద చేతులు ఉంచు, ఆమె బాగవుతుంది, బ్రతుకుతుంది అని యేసయ్యను ఎంతో బ్రతిమాలాడు. ఆమెకు ఇంకా 12 సంవత్సరాలే. తన ఒక్కగానొక్క ముద్దుల కూతుర్ని బాగు చేయమని యాయీరు అంతగా బ్రతిమాలినప్పుడు యేసయ్య ఏం చేసి ఉంటాడో తెలుసా?
అయితే యేసయ్య ఏం చేయాలనుకున్నాడో తెలుసుకోబోయే ముందు యేసయ్య యాయిరి ఇంటికి వెళ్ళాలని అనుకున్నాడు. యాయిరి ఇంటికి వెళ్తున్నప్పుడు ఆయన హృదయాన్ని కదిలించే మరో సంఘటన అక్కడ జరిగింది. యేసయ్య వెంట వస్తున్న చాలామంది ఆయన మరో అద్భుతం చేస్తే చూడాలని అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. అయితే వాళ్ళలో ఒక స్త్రీ మాత్రం తనకున్న తీవ్రమైన అనారోగ్యం గురించే ఆలోచిస్తుంది. యూదురాలైన ఆ స్త్రీ 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతుంది. ఆమె చికిత్స కోసం ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు చెప్పిన చికిత్సల కోసం డబ్బంతా ఖర్చు చేసింది. అయినా ఆమె జబ్బు నయం కాలేదు, ఇంకా ముదిరింది. ఆ జబ్బు వల్ల ఆమె బలహీనం అవడంతో పాటు ఎన్ని ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొని ఉంటుందో ఒక్కసారి మీరు ఊహించవచ్చు. అది నలుగురికి చెప్పుకునే సమస్య కాదు. పైగా మోషే ధర్మశాస్త్రం ప్రకారం రక్తస్రావం ఉన్న స్త్రీ ఆచారబద్ధంగా అపవిత్రురాలు. ఆమెను గాని రక్తపు మరకలాంటిన ఆమె బట్టలను గాని ముట్టుకున్న వాళ్ళు తమ బట్టలు ఉతుక్కోవాలి, స్నానం చేయాలి. వాళ్ళు సాయంత్రం వరకు అపవిత్రులుగా ఉంటారు. ఆమె యేసు గురించి విని ఇప్పుడు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చింది. ఆమె అపవిత్రురాలు కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరికంటా పడకుండా జనం మధ్యలోకి వెళ్ళింది. నేను ఆయన పై వస్త్రాల్ని ముట్టుకుంటే చాలు, నాకు బాగవుతుంది అని తనలో తాను అనుకుంది. ఆయన వస్త్రపు అంచును ముట్టుకున్న మరుక్షణమే తన రక్తస్రావం ఆగిపోవడం ఆమె గుర్తించింది. ఆమెను ఎంతో బాధపెట్టిన ఆ రోగం నయమైపోయింది. అప్పుడు యేసు, నన్ను ముట్టుకుంది ఎవరు అని అడిగాడు. ఆ మాట విన్నప్పుడు ఆమెకు ఎలా అనిపించి ఉంటుంది? పేతురు యేసు మాటలకు అభ్యంతరం చెప్తూ, బోధకుడా, ప్రజలు తోసుకుంటూ నీ మీద పడుతున్నారు అన్నాడు. ఇంతకీ నన్ను ముట్టుకుంది ఎవరు అని యేసు ఎందుకు అడిగాడు? దానికి ఆయన ఇలా వివరించాడు. ఎవరో నన్ను ముట్టుకున్నారు, నాలో నుండి శక్తి బయటికి వెళ్ళింది. తన సంగతి తెలిసిపోయిందని అర్థమై ఆ స్త్రీ భయంతో వణుకుతూ యేసు దగ్గరికి వచ్చి ఆయన కాళ్ల మీద పడింది. అందరి ముందు తన జబ్బు గురించి, తాను అప్పుడే బాగవడం గురించి ఆమె చెప్పింది.
యేసు దయతో ఆమెను ఇలా ఓదార్చాడు, అమ్మా, నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది, మనశ్శాంతితో వెళ్ళు, ఇక ఈ రోగం నిన్ను బాధ పెట్టదు. అవును, భూమిని పరిపాలించడానికి దేవుడు ఎంతో ప్రేమ కనికరం గల వ్యక్తిని ఎంచుకున్నాడు. ఆ వ్యక్తికి ప్రజల మీద శ్రద్ధతో పాటు వాళ్లకు సహాయం చేసే శక్తి కూడా ఉంది. ఆ వ్యక్తే యేసయ్య. దేవుడు ఎన్నుకున్న పరిపాలకుడు, దేవుడు ఎన్నుకున్న రాజు, దేవుడు ఎన్నుకున్న మన రక్షకుడు, మన విమోచకుడు యేసుప్రభుల వారు. యేసయ్యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు ఎటువంటి బాధలైనా, సమస్యలైనా, రోగాలైనా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. యేసయ్య మీద విశ్వాసం ఉంచాలి. ఈ యూదురాలైన స్త్రీ యేసయ్య మీద విశ్వాసం ఉంచింది. ఎలా విశ్వాసం కలిగింది? యేసయ్య చేసిన గొప్ప కార్యాలను ఆమె విన్నది. దెయ్యాల నుంచి ఇద్దరు వ్యక్తులను బాగు చేయడం ఈ స్త్రీ విన్నది. అలాగే గాలి తుఫానును యేసయ్య నిమ్మలింప చేయడం ఈ స్త్రీ విన్నది. అలాగే ఆ యొక్క యేసయ్య బోధ, యేసయ్య చేస్తున్న సువార్త, వీటన్నిటి గురించి యేసయ్య గురించి తెలుసుకుంది. రక్షకుడు వచ్చాడు, ఆయన ముడుతుంటే అందరూ బాగవుతున్నారు. అలాగే లాజర్ను బ్రతికించాడు యేసుప్రభుల వారు, చనిపోయిన లాజర్ని. ఆ లాజరు, చనిపోయిన లాజరు బ్రతికించబడ్డాడని కూడా ఈ స్త్రీ విని ఉంటుంది. అందుకని ఈ స్త్రీ విశ్వాసంతో బాగు చేసే రక్షకుడు వచ్చాడు, అనారోగ్యం నుంచి విడిపించే రక్షకుడు వచ్చాడు. నేను ఎంతమంది దగ్గరకు వెళ్ళి విసిగిపోయాను, ఈ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నాను, నేను ఎంతోమంది వైద్యులను కలిశాను, విసిగిపోయాను. మరి ఈ యొక్క రక్షకుడు దగ్గరికి, యేసయ్య దగ్గరికి, దేవుని కుమారుడైన యేసయ్య, మా రక్షకుడు, మా దేవుడైన యేసయ్య దగ్గరికి వెళ్తే యేసయ్య వస్త్రపు ఆయన చెంగు ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుతుంది అని నమ్మింది, విశ్వాసం ఉంచింది. విశ్వాసంతో ఆ చెంగు ముట్టుకుంది, యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకుంది, బాగుపడింది. ఎంత అద్భుత కార్యమో కదండి నిజంగా. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతుందనమాట. ఆ రోజుల్లో మోషే ధర్మశాస్త్రం ప్రకారం రక్తస్రావం అయ్యే స్త్రీలు బయటికి రాకూడదు, ఒక అపవిత్రురాలై ఉండాలన్నమాట. ఎవరిని ముట్టుకోకూడదు, కుటుంబ సభ్యులతో కలిసి ఉండకూడదు, ఆమె వేరేగా ఉండాలి. అటువంటి పరిస్థితి, అంతటి ఘోరమైన పరిస్థితి ఆమె 12 సంవత్సరాలుగా అనుభవిస్తుందనమాట. ఎంత బాధాకరమైన పరిస్థితి ఒకసారి తెలుసుకోండి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఆడవాళ్ళకి తెలుస్తుంది రక్తస్రావం అంటే. మరి ఆ యొక్క బహిష్టు సమయంలో ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో కదా. మరి ఏమైతే 12 సంవత్సరాల నుంచి పడుతుంది ఆ బాధ.
ఆ బాధపడుతూ ఎంత క్షోభ అనుభవించి ఉంటుంది. కేవలం యేసయ్య వస్త్రపు చెంగు ముడితే బాగవుతాను అన్న విశ్వాసంతో యేసయ్య చెంగు ముట్టుకుంది. మరి తన విశ్వాసమే తనని స్వస్థపరిచింది. యేసుప్రభుల వారు అంటున్నారు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, మనశ్శాంతితో నీవు తిరిగి ఇంటికి వెళ్ళి మనశ్శాంతితో ఉండు, ఇక ఈ రోగం నిన్ను బాధ పెట్టదు అని యేసుప్రభుల వారు చెప్పారు. మరి నిజంగా రోగాలను తీసివేసి అనారోగ్యాల నుంచి విడిపించి రక్షించేది యేసుప్రభుల వారే. మరణం అనే శాపం నుంచి విడిపించేది యేసయ్యే. కాబట్టి యేసయ్యందు నమ్మిక ఉంచండి. మరి ఈ లోకంలో చూస్తున్నాము, నాయకులు, రాజకీయ నాయకులు ఎంతోమంది ఉంటున్నారు. ఆ నాయకుల్ని ఎన్నుకుంటున్నాము. వాళ్ళు మనుషులు ఇబ్బందుల్ని, సమస్యలను తీరుస్తున్నారు వాళ్ళు పెట్టే పథకాల ద్వారాగా, వాళ్ళు ఇచ్చే డబ్బు ద్వారాగా. కానీ వాళ్ళు రోగాలను నయం చేయలేరు కదండి. మనుషులుగా మనం ఎన్నుకున్న నాయకులు రాజులు వాళ్ళు. కానీ యేసయ్య రాజు, దేవుడు ఎన్నుకున్న రాజు. ఈ రాజు మీద మనం నమ్మకం ఉంచామంటే అనారోగ్యం నుంచి, మరణం అనే శాపం నుంచి, అన్నిటి నుంచి విడిపించబడతాం. కాబట్టి యేసయ్య యందు నమ్మిక ఉంచండి, యేసయ్య మార్గంలో నడుచుకోండి. ఈ పాట వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆస్వాదించి, అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్న వాళ్ళందరినీ యేసయ్య ముట్టి.